Hi అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి చుక్కకూర టమాటా పుల్ల పుల్లగా ఉండే టేస్టీ రెసిపీ చేస్తున్నానండి. సో హాఫ్ కేజీ వరకు దాదాపు హాఫ్ కేజీకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ తీసేసుకున్న తర్వాత అందులోనే ఆనియన్ను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. సో చుక్కకూర వచ్చేసి మూడు కట్టల వరకు తీసేసుకున్నాను. టమాటో వచ్చేసి కొంచెం పావు కిలోకి ఎక్కువగా అరకిలోకి తక్కువ తీసేసుకున్నాను. సో దానికి సరిపడా ఆయిల్ తీసేసుకున్నానండి. సో ఇలా ఆనియన్ను పచ్చిమిర్చి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఫ్రై చేసిన తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం కూడా యాడ్ చేస్తున్నానండి. అల్లం అల్లంని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేయండి. కొంచెం ఆనియన్ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిన తర్వాతనే అల్లం యాడ్ చేసేయండి. ఇలా అల్లం కూడా యాడ్ చేసిన తర్వాత అందులో కరివేపాకు రెమ్మలు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు క్వాంటిటీ వచ్చేసి కాస్త ఎక్కువగా తీసేసుకోండి. కరివేపాకు క్వాంటిటీ వచ్చేసి నేను నాలుగు రెమ్మల వరకు తీసేసుకున్నానండి. ఆ క్వాంటిటీ అనేది ఆయిల్లో ఫ్రై అయ్యేసరికి తింటూ ఉంటే ఆ టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది మనకి. సో కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోనే పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి టోటల్ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా పసుపు యాడ్ చేసిన తర్వాత కలిపేసిన తర్వాత అందులోనే టమాటోస్ యాడ్ చేస్తున్నానండి. టమాటోస్ వచ్చేసి పావు కిలోకి ఎక్కువ తీసేసుకున్నాను, హాఫ్ కేజీకి తక్కువ తీసేసుకున్నాను. ఎందుకంటే టమాటా కుక్ అయ్యేసరికి అది క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది కదా అండి. సో అందుకనేసి పావు కిలోకి ఎక్కువగా హాఫ్ కేజీకి తక్కువ తీసేసుకున్నాను. ఇలా టమాటోస్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఆ టోటల్ ఆనియన్ పచ్చిమిర్చి టోటల్ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. ఆ టమాటాస్ని కూడా కలిపేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఉంచేసేయండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసేయండి, హై ఫ్లేమ్లో ఉంచకండి. టూ మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి చూసేసరికి చూడండి టమాటా అనేది ఏ విధంగా కుక్ అవుతూ కనిపిస్తుందో. ఒకసారి మూత ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. అడుగు మాడకుండా చూసుకోండి. మనం అల్లం వేసాం కాబట్టి ఆటోమేటిక్గా అడుగు మాడుతుందండి. సో అడుగు మాడకుండా చూసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ కుక్ చేసేయండి టమాటాని. ఇలా టూ టూ మినిట్స్ మూత పెట్టుకుంటూ ఆయిల్లో టమాటాని మంచిగా ఫ్రై చేసేయండి. స్కిన్ సపరేట్ పైన టమాటో స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేయండి. ఇలా కుక్ అయిన తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసేయండి. కారం వచ్చేసి టమాటో అండ్ చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా అండి. సో మన టేస్ట్కి సరిపడా కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, తక్కువ తినేవాళ్ళు. సో టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసేసుకొని ఒక్కసారి కారం కూడా ఆ టమాటోస్కి పట్టేలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత చుక్కకూర వచ్చేసి నేను మూడు కట్టలు తీసేసుకున్నానండి. మూడు కట్టల్ని మంచిగా వాష్ చేసి పెట్టేసుకొని ఒక జల్లర్లో వాటర్ పోయేంత వరకు జల్లల్లో ఉంచేసేయండి. జల్లల్లో ఉంచేసిన తర్వాత వాటర్ పోయిన తర్వాత ఇప్పుడు ఆ చుక్కకూరని తీసేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేయండి. మనం యాడ్ చేస్తుంటే చుక్కకూర అనేది ఇట్లా పైకి పట్టనట్టుగా అనిపిస్తుంది, కానీ కుక్ అయిపోయేసరికి మొత్తం దగ్గర పడి కుక్ అయ్యేసరికి కా క్వాంటిటీ అనేది తగ్గుతుందండి. సో ఇలా ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేయండి. ఆ టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, టోటల్ కారం ఈ చుక్కకూరకు పట్టేలాగా కలిపేసేయండి. ఆకు అనేది పైన తేలుతూ కనిపిస్తుంది కదా అండి, దానికి హీట్ తగిలిన కొద్దీ అది క్వాంటిటీ అనేది తగ్గుతూ వస్తుందండి. సో పర్వాలేదు, కలిపేసేయండి. ఒకసారి మంచిగా కలిసేలాగా ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా టూ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి, అడుగు మాడకుండా చూసుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, క్వాంటిటీ అనేది అసలు మనకి గ్రీనిష్గానే లేదు. టోటల్ ఆ లీవ్స్ అనేవి చూడండి ఎంత బాగా కుక్ అయ్యి కనిపిస్తున్నాయో, టోటల్ క్వాంటిటీ అనేది కూడా ఎంత తగ్గిపోయిందో. సో ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మళ్ళీ ఒకసారి టూ మినిట్స్ వరకు ఉంచేసేయండి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, టమాటా చుక్కకూర అనేది బాయిల్ అవేసి క్వాంటిటీ అనేసి ఎంత తక్కువగా మనకి కనిపిస్తుందో. మళ్ళీ ఒకసారి టూ మినిట్స్ ఇలా two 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 minutes six minutes వరకు ఇలా ఫ్రై చేసేయండి. ఎందుకంటే ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచేసేయండి. మన గ్రేవీగా కొంచెం గ్రేవీగా ఉంటే తిననీకి ఇష్టపడతారు, కొంచెం డ్రైగా ఉండడానికి తినక తిననీకి ఇష్టపడతారు కదా. సో చూ చూడండి, ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసేసరికి ఆ గ్రేవీ అనేది ఇంకాస్త ఎక్కువగా అవుతుందండి. ఎందుకంటే సాల్ట్ అందులో లీఫ్లో ఉన్న వాటర్ అన్నిటిని బయటికి లాగేస్తుంది కదా. సో ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత హాఫే మూత పెట్టేసేయండి. హాఫ్ మూ హాఫ్ వరకే మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి టూ మినిట్స్ ఆఫ్టర్ ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, గ్రేవీ అనేది ఇంకాస్త తగ్గింది. మీకు ఈ లెవెల్ వరకు క్వాంటిటీ ఓకే అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. లేదు ఇంకాస్త ఆయిల్ పైకి తేలే అంతవరకు ఉంచుదాం అనుకుంటే ఉంచేసేయండి. ఆయిల్ పైకి తేలే అంతవరకు ఫ్రై చేసేయండి. ఆయిల్ ఎంత పైకి తేలితే అంత టేస్టీగా వస్తుందండి ఈ చుక్కకూర టమాటా అనేది. సో ఆయిల్ పైకి తేలే అంతవరకు ఫ్రై చేస్తూ ఉండండి. మీకు అడుగు మాడుతుంది అనుకుంటే గ్యాస్ని సిమ్లో ఉంచేసి టూ మినిట్స్కి ఒకసారి టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఇలా సింపుల్ వేలో ఎంత బాగా వచ్చిందో చూసారు కదండి. పుల్ల పుల్లగా వేడన్నంలో సూపర్గా ఉంటుంది.